ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం బాబాగారి సందేశం విన్నట్లయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈ రోజుని అస్సలు మరువకు. ఒకేసారి మూడు శుభవార్తలు వినబోతున్నావమ్మా, వెంటనే విను తల్లి. చూడు బిడ్డా, నువ్వు ఎన్నో రోజుల నుంచి అసలు నాకు శుభవార్తలు వస్తాయా లేదా అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డా. ఆ రోజు ఇప్పుడు వచ్చింది. నీకు ఆ శుభవార్తలు చేర్చడానికే నేను వచ్చానమ్మా. ఒకటి కాదు, రెండు కాదు, మూడు శుభవార్తలు నీకోసం తీసుకొచ్చాను తల్లి, వెంటనే వినని బాబాగారంటూ ఉన్నారండి. అయితే ఈరోజు బా తన బిడ్డలకి ఎవరైతే నా జీవితంలో అసలు మంచి జరుగుతుందా లేదా, అసలు నాకు మంచి రోజులు వస్తాయా లేదా అనేటువంటి సందేహంలో ఉన్నారో, బాబాగారు నా మొక్కులు వింటూ ఉన్నారా, నా మొర ఆలకిస్తూ ఉన్నారా అనేటువంటి సందేహం ఉన్నటువంటి తన బిడ్డల కోసం నేను మీకోసం ఉన్నాను, నా బిడ్డలకు నేను ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటానని చెప్పడానికి ఈరోజు బాబాగారు మన తండ్రి గారు ఈరోజు తన బిడ్డల కోసం ఈ మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. కేవలం తన బిడ్డల కోసం మాత్రమే ఈ సందేశాలు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు, నీకు నాపై ఉన్నటువంటి అపనమ్మకం ఈ రోజుతో తొలగిపోతుందమ్మా. అసలు నేను నీ మొర ఆలకిస్తున్నానా లేదా అన్నటువంటి సందేహం ఈ రోజుతో పటాపంచలైపోతుంది అని బాబాగారి ఉద్దేశం అన్నమాట. ఎప్పుడు ఒక్కసారి మనం బాబాగారిని ప్రార్థిస్తే చాలండి, ఒక్కసారి మనం బాబాగారిని చూస్తే చాలు, దీనంగా బాబా నువ్వు నాకే నాకు నువ్వే దిక్కు, నన్ను కరుణించని దీనంగా చూసి బాబాగారిని వేడుకుంటే చాలు, ఆ క్షణం నుంచి బాబాగారు ఎప్పుడూ మనతోనే ఉంటారు. ఆ తండ్రి రక్షణలో మనం చాలా జాగ్రత్తగా ఉంటామండి, చాలా జాగ్రత్తగా ఉంటాం. అందుకే బాబాగారు ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా బాబాగారు నా మొర ఆలకిస్తున్నారా లేదా, బాబాగారు నా వైపు చూస్తున్నారా లేదా, నన్ను ఆశీర్వదిస్తారా లేదా అనేటువంటి సందేహాలు మనకు రాకూడదు. ఒక్కసారి మనం బాబాగారిని ప్రార్థించాక మనం మర్చిపోయినా సరే బాబాగారు మనల్ని మర్చిపోరండి. ఎందుకంటే మనల్ని తన భక్తులుగా కాదు, తన బిడ్డలుగా స్వీకరిస్తారు బాబాగారు. తన బిడ్డల బాధ్యత ఎలా అయితే తన తల్లిదండ్రులకు ముఖ్యమవుతుందో అలాగే తన భక్తుల బాధ్యత అంతా కూడా బాబాగారు ముఖ్యంగానే చూస్తారు, తన బాధ్యతగా తీసుకుంటారు.
దానికోసం ఈరోజు ఎవరికైతే ఏదో ఒక మూల ఒక చిన్న అనుమానం ఉంటుందో, బాబాగారు నా మొర ఆలకిస్తున్నారా లేదా అని వారందరి కోసం కూడా ఈరోజు ఒకటి రెండు కాదండి, మూడు శుభవార్తలు తీసుకొచ్చానని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే బాబాగారి సందేశంలో తన బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్పబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. అయితే బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, నీ జీవితం అంతా కష్టాలేనా? ఇక నీకు ఆనందమే రాదా? ఒకవేళ ఆనందం వచ్చినా చుట్టం చూపులా వచ్చి వెళ్తుంది. ఏంటి బాబా ఇది? మరి ఈ కష్టాలు ఓటములు ఇవి మాత్రం ఎందుకు శాశ్వతంగా నాతోనే ఉన్నాయి? ఇక నా జీవితం ఇంతే సాయి, అస్సలు మారదు. నేను కూడా ఈ కష్టాలకే అలవాటు పడిపోయానులే. ఆనందాల కోసం ఎదురు చూడటం మానేశాను. ఇప్పుడు మీరు మళ్ళీ నాకు కొత్తగా ఆశలు రేపడానికి శుభవార్త అంటూ వచ్చారా? అస్సలు వద్దు తండ్రి. శుభవార్తలు వస్తాయని నేను అనుకోవడం లేదు. నా జీవితం మారుతుందనే నమ్మకం కూడా నాకు లేదు. మీరు నా జీవితంలో ఎందుకు ఇలా ఆటలాడుకుంటూ ఉన్నారు తండ్రి అని అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. చూడమ్మా, ఇప్పుడు ఈ మాటలు వింటుంటే నీ మనసంతా పూర్తిగా నిరాశతో నిండిపోయిందని నాకు అర్థమవుతూ ఉంది. నీ ఎదురుచూపులకు ఫలితం రాలేదని బాధపడుతున్నావు కదా బిడ్డా. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, కోరికలు, కలలు అన్నీ ఉంటాయి. అవి సహజం. అవన్నీ తీరాలని ప్రతి మనిషి కోరుకుంటారమ్మా. కానీ కేవలం కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి ఇలానే అంటున్నావు కదా సాయి, ఈ కష్టాలు నా వల్ల కాదు తండ్రి. నా కన్నీరు కూడా ఆవిరైపోయింది. ఏడ్చి కన్నీటి రూపంలో నా బాధను బయటికి పంపదామనుకున్న ఆ కన్నీరు కూడా రావటం లేదు బాబా. నా మనసంతా గందరగోళంగా ఉంది తండ్రి. అసలు ప్రశాంతతే లేదు. కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైందో మీకు తెలుసా? నవ్వుదామనుకున్నా నా వల్ల కావడం లేదయ్యా. మీరే ఆలోచించండి, నేను ఏ స్థితిలో ఉన్నానో మీకే తెలుస్తుంది బాబా అని ఎంతో బాధపడుతూ అడుగుతున్నావు కదా తల్లి. బిడ్డా, ఇవన్నీ నాకు అర్థమవుతున్నాయమ్మా. నేను అన్నీ వింటున్నాను తల్లి. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నింటినీ ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే నేను నీ ముందుకు వచ్చానమ్మా. ఇక నీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు తల్లి. నీ సాయి చెప్పినట్టు చేయి చాలు. ఒక్కసారి కళ్ళు మూసుకుని నా రూపాన్ని తలుచుకుని ప్రశాంతంగా ఉండు. నా మాటలన్నీ నీ మనసులో మొక్కలుగా జాగ్రత్తగా నాటుకో. నా ఈ మాటల మొక్కలకు ప్రతిరోజు సంతోషం అనే నీటిని పోయి తల్లి. తరువాత అవి చిన్న చిన్నగా వృద్ధి చెందుతూ నీ మనసంతా ఒకరోజు విరిసిన తోటల సుగంధ పరిమళాలతోటి ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు నీ బాబా చెప్పే మాటలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా విను. నీ బాబానే స్వయంగా నీతో మాట్లాడుతున్నాడనుకున్నట్టు విను తల్లి. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా విను బిడ్డ.
చూడు తల్లి, నువ్వు అనవసరంగా ఆలోచించటం వల్ల ఇక్కడ ఏదీ మారదు. జరగాల్సింది నువ్వు ఆపలేవు. కాబట్టి అనవసరంగా ఆలోచించకు. ఆ ఆలోచనలన్నింటినీ విసిరి పడేసేయ్. నేనున్నాను కదా బిడ్డ, నువ్వు నా బిడ్డవి. నీకు ఆపద కలగనిస్తానా చెప్పు? మనసు కాస్త తేలిక పడుతుంది తల్లి. అనవసరమైన ఆలోచనలన్నీ విసిరి పడేసేయ్. ఇక నీ ఆశలు కోరికలు అన్నీ జరుగుతాయమ్మా. ఆ నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలవు. ఇక ఇప్పుడు నీ మనసులో ఎలాంటి బాధ, భయం, చికాకులు ఇవేమీ లేవు కదా. మనసు చాలా తేలికగా ఉంది కదా బిడ్డ. ఇక అతి కొద్ది రోజులలోనే నువ్వు వినాలి అనుకుంటున్న మూడు శుభవార్తలు వింటావు తల్లి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు శుభవార్తలు నువ్వు వింటావమ్మా. అందులో మొదటిది నీ బంధం గురించి. నీ బాధ, కష్టం, నష్టం, సంతోషం ఇవన్నీ ఆ బంధంతోనే కదా. ఆ బంధంతోనే ఇవన్నీ ముడిపడి ఉన్నాయి. ఇక ఆ బంధంలో మార్పు రావాలనే కదా కోరుకుంటున్నావు. సరే బిడ్డ, అతి కొద్ది రోజుల్లో నీ బంధంలో మార్పు చూడబోతున్నావమ్మా. ఇక రెండవది నీ సంతానం. నీ సంతానం కోసమే కదా రెండవ నీ కోరిక. చూడు బిడ్డ, నీ సంతానం నీ కంటి పాప లాంటివారు. వారిని నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావో నాకు తెలుసు. బాబా, నా బిడ్డలకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించు తండ్రి అని నన్ను ఎన్నిసార్లు నువ్వు కోరుకున్నావో నాకు గుర్తుందమ్మా. ఇక వాళ్ళు జీవితంలో మంచి స్థాయిలో ఉంటారు తల్లి. నీ బిడ్డలు మంచి స్థాయికి వెళతారని నా బిడ్డవైన నీకు నేను మాట ఇస్తున్నానమ్మా. నా మాట అస్సలు పొల్లుపోదు తల్లి, అలానే జరుగుతుంది. నువ్వు సంతోషంగా ఉండు. ఇక మూడవ కోరిక, మూడవ శుభవార్త డబ్బు. ఆ డబ్బు లేకపోతే నీకు ఎక్కడా కూడా విలువ ఉండదు తల్లి. ఆ విషయం నాకు తెలుసు. ఎక్కడా ఏ పని కూడా జరగదు. నువ్వు ఏది కావాలన్నా ప్రస్తుతం అది ధనంతోనే ముడిపడి ఉంది. అందుకని బిడ్డ, నీ ఆర్థిక స్థితిని నేను మెరుగుపరచబోతున్నానమ్మా. ఎంత ధనాన్ని నీకు ప్రసాదిస్తానో తెలుసా తల్లి? నువ్వు కోరుకున్నవి ఆలోచించేదానికి అవకాశం లేకుండా కొనుక్కునేంత డబ్బు నేను నీకు ప్రసాదిస్తాను. తప్పకుండా నీ కోరిక తీరుతుంది తల్లి. సంతోషంగా నువ్వు ఉండబోతున్నావమ్మా. నీ బిడ్డలు మంచి స్థాయిలో ఉండబోతున్నారు. నువ్వు ఇప్పటి వరకు అనుభవించినటువంటి పేదరికాన్ని ఇక నీకు కలలో కూడా గుర్తుకు రాకుండా చేస్తాను. అంత ధనప్రాప్తిని నేను కలిగిస్తాను తల్లి. నువ్వు ఇక దేని గురించి ఆలోచించకు.
చూడమ్మా, ఇప్పుడు నీ ఆర్థిక పరిస్థితి నెమ్మదిగా మెరుగుపడుతుంది. క్రమంగా అంచెలంచెలుగా నువ్వు ఎదుగుతూనే పోతావు. సిరి సంపదలలో తులతూగబోతున్నావు బిడ్డ. ఆకస్మిక ధనలాభం కలుగుతుందమ్మా. నీకు ఇవ్వాల్సిన మొండి బకాయిలు వసూలవుతాయి. నువ్వు అమ్ముకోవాలనుకుంటున్న స్థలం అమ్ముడుపోతుంది. నీ బిడ్డలు మంచి స్థాయిలో ఉంటారు. ఈ విధంగా నువ్వు నీకు తెలియకుండానే ఒక శిఖరంలా ఎదగబోతున్నావు తల్లి. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు. కళ్ళు మూసుకొని ప్రశాంతమైన మనసుతో నువ్వు విన్న ఈ మాటలు ప్రతి మాట నిజమవుతుంది బిడ్డ. ఇప్పుడు నీకు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా తల్లి. ఆ ప్రశాంతతను అలానే నీ మనసులో నింపేసుకో. దానిని బయటకు వెళ్ళనివ్వద్దు. ఆ సంతోషాన్ని కూడా నీ జీవితాంతం నీకు తోడు ఉండేలా నేను ఆశీర్వదిస్తానమ్మా. ఇక ఈ రోజు నుంచి నీ జీవితం క్రమేపీ మారుతూ వస్తుంది. ఆ మార్పును నువ్వు గమనిస్తావు తల్లి. బాబా నా మాటలు విన్నారు, నాకు ఏదైతే బాబాగారు చెప్పారో అదే విధంగా చేస్తున్నారని నువ్వే అంటావు. నన్ను దర్శించుకోవడానికి అతి త్వరలోనే షిరిడీ వస్తావమ్మా. నా బిడ్డ కోసం వెయ్యి కళ్ళతో నేను ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. ఇక సంతోషంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ సందేశాన్ని ఏ బిడ్డలైతే మనస్ఫూర్తిగా బాబాగారు చెప్పినట్టు బాబాగారి రూపాన్ని తన మనసులో నిలుపుకొని కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఈ సందేశాన్ని విని ఉంటారు, వాళ్ళందరూ కూడా బాబాగారిని అనుభూతి చెంది ఉంటారండి. బాబాగారు తన పక్కనే కూర్చుని తన భుజంపై చేయి వేసి తన తలని నిమురుతూ ఈ సందేశాన్ని చెప్పినట్టుగా వాళ్ళు అనుభూతి చెంది ఉంటారు. బిడ్డ, నువ్వు దేనికోసం ఆలోచించవద్దు. ఇన్ని రోజుల నీ నిరీక్షణకు నేను ఒకటి కాదు, రెండు కాదు, మూడు శుభవార్తలు నీకు చేరవేస్తున్నానమ్మా అని బాబాగారు చెప్పారు కదా అండి. ఇవి ప్రతి ఒక్కరి జీవితంలో కోరుకునేటువంటి మూడు శుభవార్తలండి. ఒకటి బంధం కావచ్చు, రెండు ధనం కావచ్చు, మూడవది వచ్చేసి తన సంతానం కావచ్చు. ఈ మూడు కోరికలు కూడా ప్రతి ఒక్కరూ బాబాగారిని కోరుకునేటువంటి కోరికలు. ఇవన్నీ బాబాగారు తన బిడ్డలకు ఏ విధంగా అయితే చెప్తారంటే, తన పక్కనే కూర్చొని బాబాగారు తన బిడ్డపై చేయి వేసి, మీరు భయపడవద్దు, నేనున్నానమ్మా అని భుజం తట్టి ధైర్యం చెప్తూ ఉన్నట్టు ఫీల్ అవుతారండి. మరి ఈ విధంగా ఎంతమంది బిడ్డలు కనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు సాక్షాత్తు తన పక్కన కూర్చొని మాట్లాడుతున్నట్టు ఎవరైతే అనుభూతి చెంది ఉంటారో, ఏ పిల్లలైతే అనుభూతి చెంది ఉంటారో వాళ్ళందరికీ కూడా బాబాగారు ఈ శుభవార్త చేరవేసినట్టే. మీరు అనుకున్నటువంటి మీ జీవితంలో ముఖ్య ఘట్టాలైనటువంటి ఈ మూడు శుభవార్తలు అతి త్వరలోనే నెరవేరబోతున్నాయండి. మీ బంధం మీతో సంతోషంగా ఉంటే మీరింకా దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు.
మళ్ళీ మీ పిల్లలు ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటే తల్లిదండ్రులకు అంతకు మించినటువంటి ఆనందం మరొకటి లేదు. ఇక చివరిది ముఖ్యమైనటువంటిది, మీరు ఏది చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మనకు కావాల్సింది ధనం. ఆ ధనం ఉంటే చెడ్డవారిని కూడా గౌరవించేటువంటి లోకంలో మనం బతుకుతూ ఉన్నాం. అలాంటి ఐశ్వర్యాన్ని కోకొల్లలుగా బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారండి. దీంతో ఆ ధనప్రాప్తి అనేది ఏ విధంగా అయినా రావచ్చు. ఎప్పటి నుంచో మీకు రావాల్సిన బకాయిలన్నీ వసూలు కావచ్చు. ఎప్పటి నుంచో మీరు అనుకుంటున్నటువంటి, అమ్మాలనుకుంటున్నటువంటి ఒక స్థలం అమ్ముడుపోవచ్చు. లేదంటే బాబాగారు చెప్పినట్టు మీ పిల్లలు ఒక ఉన్నత స్థాయికి చేరుకుని వారి ద్వారా మీకు ధనప్రాప్తి కలుగవచ్చు. ఎంత అదృష్టమో కదా అండి. మనం ఏదైతే అనుకుంటూ ఉన్నామో, బాబా నా పిల్లలను ఒక మంచి స్థాయికి చేర్చు తండ్రి, వాళ్ళ జీవితం ఎంతో ఆనందంగా ఉండేలా చూడు తండ్రి అని మనం కోరుకుంటే వారితో పాటు మన జీవితాన్ని కూడా బాబాగారు మార్చబోతున్నారు. వారు ఎంత సంపాదిస్తారంటే, మిమ్మల్ని ఎవరైతే వద్దనుకున్నారో, మిమ్మల్ని ఇప్పటి వరకు ఎవరైతే దూరం పెడుతూ వచ్చారో, మిమ్మల్ని కలిస్తే మీరు ఎక్కడ ధన సహాయం అడుగుతారని ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి చూస్తూ దూరంగా ఉంచుతూ వచ్చారో వారే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. వారు చేసుకునేటువంటి ప్రతి ఫంక్షన్కి మిమ్మల్ని పిలుస్తారు, మీకు పెద్దపీట వేస్తారు. అలాంటి స్థితిని బాబాగారు చేసే అద్భుతాన్ని ఒకసారి గమనించండి. మీ పిల్లల ద్వారా మీకు చేకూరుస్తారండి. దాంతో మీరు అడిగినటువంటి రెండు కోరికలు ఒక్క కోరిక నెరవేర్చడం ద్వారా తీరిపోతాయి. మీ పిల్లల్ని మంచి వృద్ధిలో పెడితే చాలు, వారికి ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తే చాలు, వారు సంపాదించేటువంటి ఆ డబ్బు ద్వారా మీరు కూడా సంతోషంగా ఉండగలరు. మీ బంధువులలో మీకంటూ ఒక గౌరవం, ఒక గుర్తింపు తేగలరు. అయితే ఇది బాబాగారు చేసేటువంటి మహా అద్భుతం అండి. ఏదైనా బాబాగారు కోరిక తీర్చాలి, ఒక బిడ్డని ఎదగాలి, ఎదిగించాలి, దగ్గరుండి చూసుకోవాలి అని అనుకుంటే దానితో పాటు తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను కూడా తనకు అనుకూలంగా మార్చేస్తారు. మీరు అడిగినది మాత్రమే తీర్చి బాబాగారు వెళ్ళిపోరు. మీరు అడిగి ఏదైతే ప్రసాదించమని అడిగారో అది ఒక్కటే ఇచ్చి బాబాగారు వెళ్ళిపోరు. దాని చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రతికూల పరిస్థితులన్నిటినీ కూడా మార్చి మీకు అనుకూలంగా మార్చి మీకు ఎనలేని సంతోషాన్ని మీ చేతిలో పెట్టి మరీ బాబాగారు వెళ్తారండి. బాబాగారు ఏదైనా మాట చెప్పారు అంటే వందకి వెయ్యి శాతం అది నెరవేరుతుందండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు ఏ బిడ్డలైతే బాబాగారు తమ కోసమే ఈ సందేశం చెప్పారు, నా పక్కనే బాబాగారు కూర్చొని నా భుజంపై చెయ్యి వేసి నన్ను ఓదారుస్తూ ఈ సందేశాన్ని నాకు చెప్పారు అనేటువంటి అనుభూతి ఎవరికైతే కలిగిందో ఆ బిడ్డల జీవితం తప్పకుండా మారిపోతుందండి. అతి కొద్ది రోజులలోనే ఆ అద్భుతాన్ని మీరు చూస్తారు. బాబాగారు చెప్పినటువంటి ఈ మూడు శుభకార్యాలు కూడా మీ జీవితంలో జరిగిపోతాయి. దాంట్లో ఎలాంటి సందేహం లేదండి. మీరు ధైర్యంగా, నిశ్చింతగా బాబాగారి పైన నమ్మకంతో సంతోషంగా మీరు జీవితాన్ని గడపండి.
అతి కొద్ది రోజులలోనే మీ జీవితం మారిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబా గారి భక్తులకైతే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారిగా ఛానల్ని చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.